Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో నిమ్మకాయ తొక్కులు వేయించి చేసిన పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, అన్నింటిలోకి బాగుంటుంది. ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, నిమ్మకాయ పచ్చడిని మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేశారా? చేసుంటే చేసామని, లేదంటే లేదు అని కమెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ పది నిమ్మకాయలను తీసుకున్నాను. ఈ నిమ్మకాయలను ముందుగానే కడిగి తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయలను కట్ చేసి తీసుకుందాం. ఇలా అన్ని నిమ్మకాయలు కట్ చేసుకొని రసం తీసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా రసం తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ తొక్కల నుండి ఐదు నిమ్మకాయల తొక్కలను తీసుకొని కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే పది తొక్కలను తీసుకొని ఇలా కట్ చేసుకోండి. మనం ఇక్కడ పది నిమ్మకాయల రసాన్ని తీసుకున్నాం కాబట్టి అందులో సగం అంటే ఐదు నిమ్మకాయల తొక్కలను ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని కొలిచి తీసుకుందాము. మనకి ఇక్కడ ఒకటిన్నర కప్పు నిమ్మకాయ రసం వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కారాన్ని తీసుకోండి. అలాగే అరకప్పు సాల్ట్ని తీసుకోండి. ఒక టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మెంతులావుల పొడిని వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల మెంతులావుల పొడిని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకొని పొడి చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ముక్కాలు కప్పు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. అంటే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే ఇరవై వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి ఇందులో వేసుకోండి. అలాగే ఎనిమిది నుండి పది ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి ఇందులో వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా వేయించుకుందాం. చూడండి, ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన నిమ్మకాయ తొక్కలను వేసుకొని వేయించుకుందాం. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోండి. నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఈ నిమ్మకాయ తొక్కలను నాలుగైదు నిమిషాలు వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పోపంతా ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న నిమ్మకాయ కారంలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఐదారు రోజులకి నిమ్మకాయ తొక్కలు కూడా ఊరి ఆ తొక్కల్లో కూడా ఉప్పు కారం పట్టి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అంతే, మనకి నిమ్మకాయ తొక్కల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.